నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎక్కడ చూడు మెజారిటీలుగా ఉన్నా మైనారిటీలుగా ఉన్నా తమ ప్రతాపాన్ని చూపించాలి అంటే హిందువులపై మారణకాండ సృష్టించాలి అన్నట్టుగా తయారైపోయింది. బంగ్లాదేశ్లో ఒక విద్యార్థి ఉద్యమంగా స్టార్ట్ అయ్యి షేక్ హసీనాను దేశం విడిచి పారిపోయేలాగా చేసి యూనస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అక్కడ ప్రభుత్వాలు మారినా పరిస్థితులు మారినా హిందువులపై ఊచకోత మారణకాండ మాత్రం ఆగట్లేదు. బంగ్లాదేశ్లోని జెసోర్ జిల్లాలోని మషిహతి గ్రామంలో ముస్లింల గుంపు హిందువుల ఇండ్లకు నిప్పంటించింది. చేపల వేట వివాదంలో ఒక ముస్లిం మరణించిన తర్వాత హిందువులపై దాడి జరిగింది. స్థానికులు చెబుతున్న కథనం ప్రకారం కిసాన్ దళ్ నాయకుడు తరీకుల్ ఇస్లాం చేపల పెంపకం కోసం నిర్మించిన చెరువు విషయంలో వివాదంతో హత్యకు గురయ్యాడు. ఈ చెరువు గతంలో వేరొకరికి చెందింది. కానీ ఇప్పుడు తరీకుల్ ఈ చెరువును తన ఆధీనంలోకి తీసుకున్నాడని, ఆ తర్వాత జరిగిన వివాదంలో తరీకుల్ కాల్చి చంపబడ్డాడని చెప్పారు. ఆయన కాల్చింది ఎవరో, లేకపోతే ఆయన అసలు వేరే వాళ్ళ చెరువును ఎందుకు కబ్జా చేశాడు, ఈ ఎంక్వైరీలు అన్నీ వదిలేసి ఆయన చంపంగానే కక్ష తీర్చుకోవడానికి హిందువుల ఇండ్ల మీద పడి తగలబెట్టేసిండ్రు. అసలు తరీకుల్లాకు చంపిన దాని మీద పోలీసులు ఎంక్వైరీ చేసి చంపిన వాడు ఎవడైనా శిక్షించాలి. చట్టాలకు అతీతంగా ఎవరు పనిచేయొద్దు, అది తప్పు అని చెప్పట్లేదు. కానీ మీ విధ్వంసాన్ని లేకపోతే మీ విద్వేషాన్ని హిందువుల మీద చూపించడమే దారుణం అని చెప్తున్నాం. హిందువులు అంత చాతగానోళ్ళలాగా మీకు ఎందుకు కనిపిస్తున్నారు? మైనారిటీలుగా ఉన్నా మెజారిటీలుగా ఉన్నా హిందువులు అంటే మా చేతుల్లో చచ్చేటోళ్ళు అని కొందరు ముస్లిం మతోన్మాదులు ఛాందస్సులు ఎందుకు అనుకుంటున్నారు? బంగ్లాదేశ్లో హిందువుల స్థితిగతులు మారేదెప్పుడు? ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ కానీ సుడో సెక్యులర్లు కానీ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండ గురించి ఎందుకు మాట్లాడట్లే? కాంగ్రెస్ లేకపోతే టీఎంసీ, డిఎంకే లాంటి పార్టీలు నోర్లకు ప్లాస్టర్లు వేసుకొని ఉన్నాయా? వాటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? హిందువులను రక్షించే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఎక్కడ ఏం జరిగినా భయపడుతూ పారిపోయే పరిస్థితి హిందువులకు ఎందుకు తెస్తున్నారు? ఈ ప్రశ్నకు మీరే సమాధానం చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.